ఒక అడవిలో ఒక పిచ్చుక ఉండేది. అయితే ఆ బుజ్జి పిచ్చుక తను గూడు కట్టుకోవడం కోసం వెతుకుతూ ఉంది మంచి ప్లేస్ కోసం. ఒక చెట్టు మీద ఒక ప్లేస్ని చూసి ఒక్కొక్క పుల్ల తెచ్చి తన గూడును ఏర్పాటు చేసుకుంటుంది కష్టపడి. అయితే అది ఆహారం కోసం బయటికి వెళ్తుంది ఒకరోజు. అప్పుడు ఆహారం తెచ్చుకొని మంచిగా తినేది. దొరికిన పళ్ళన్నీ తినేది. ఒకరోజు అడవిలో భారీ వర్షం, ఈదురుగాలులు వచ్చాయి. దాని వలన తాను కట్టుకున్న గూడు కింద పడిపోతుంది. అప్పుడు అది చాలా ఏడుస్తుంది. అయ్యో భగవంతుడా, నేను కష్టపడి పట్ కట్టుకున్న గూడు కింద పడిపోయింది, ఇప్పుడు నేను ఎక్కడ ఉండాలి అని ఏడుస్తూ ఉంటుంది. వెంటనే తన స్నేహితుడైన మరొక పక్షి తన దగ్గరికి వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు నా గూడు కింద పడిపోయింది అని అంటుంది. మరో పిచ్చుక వెంటనే మనమిద్దరం కట్టుకుందాం, నువ్వేం విచారించకు అని చెప్తుంది. వాళ్ళిద్దరూ కూడా ఆకాశంలోకి ఎగిరి కష్టపడి ఒక గూడునైతే కడతారు. అందులో వాళ్ళిద్దరూ కూడా నివాసం ఉంటారు. వాళ్ళు కష్టపడి ఏర్పాటు చేసుకుంటారు గూడుని. ఆ అడవిలో చక్కగా జీవితాన్ని గడుపుతారు. ఇలా చాలా రోజులు గడుస్తాయి. వాళ్ళకి మూడు గుడ్లనైతే పెడుతుంది పిచ్చుక. మరో పిచ్చుక ఆహారం కోసం ఎగిరిపోతుంది. అప్పుడు ఒక పిచ్చుక ఆ గుడ్ల కోసం కాపలాగా ఉంటుంది. ఆ అడవిలో ఉన్న పాము ఒకరోజు ఆ గుడ్లని తిందామని వస్తుంది. అప్పుడు కాపలాగా ఉన్న పిచ్చుక కత్తి తీసుకొని దాన్ని పొడిచేస్తుంది. అప్పుడు అది అక్కడి నుంచి పారిపోతుంది. అప్పుడు వాళ్ళు సంతోషంగా ఉంటారు. వాళ్ళకి ఒక బుజ్జి పిచ్చుక వస్తుంది ఆ గుడ్డులో నుంచి. వాళ్ళు చాలా సంతోషంగా జీవిస్తూ ఉంటారు ఆ బుజ్జి పిచ్చుకతోటి.